టీసీ బైర్నేని రాము అనే బదులు అతన్ని బైరాగి రామ అనొచ్చు. బైరాగి రామ అనేటోడు కొందరి వెనకాల ప్రోద్బలంతో మా బీసీల ముద్దు బిడ్డ, కష్టపడి పైకొచ్చిన వ్యక్తి బొల్లి రామ్మోహన్ గారి గురించి కొన్ని అనరాని వ్యాఖ్యలు చేసిండు. బిడ్డ బైర్నేని రాము, బైరాగి రాము, నువ్వు ఇట్లనే మాట్లాడితే ఏ మాత్రం కూడా ఉపేక్షించం. మీకు ఈసారి నువ్వు పెట్టిన ప్రతి వీడియోకి మేము కౌంటర్ పెడుతూనే ఉంటాము. కొన్ని ఆరోపణలు చేసినావు, అందులో ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా అని. ల్యాండ్ మాఫియాల ఇప్పుడున్న ప్రభుత్వం మీది, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అధికారులంతా మీరే. ఎప్పుడు ఏం చేసినా కానీ మీరు ఇప్పుడు తీసుకుపోయి అదే పేపర్లు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మున్సిపల్ ఆఫీస్లో లేదంటే స్టేట్ ఆఫీస్లో ఎంతమందితో, 200 మందితో కాదు 500 మందితో పోయి ఇయ్యి, మాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. దాంట్లో నువ్వు ఏం చేసినా మేము ఏ శిక్షకైనా రెడీగా ఉన్నాం. ఇంకొకటి, ఇసుక మాఫియా, ట్రాక్టర్లు ఉన్నాయి, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు. ఏ ఒక్క ట్రాక్టర్ ఉన్నా, ఏ ఒక్క లారీ ఉన్నా స్వచ్ఛంద సంస్థకి ఇస్తాం, లేదంటే గవర్నమెంట్కి ఇస్తాం. లేదు అంటావా, నడి బజార్లా ఇప్పుడున్న గాంధీ కాడికి రా, నువ్వు ఆధారాలతో రా, మేము వస్తాం, ఆధారాలతో నిరూపించు, లేదంటే దేనికంటే దానికి సిద్ధమా? బైరాగి రామా, వింటున్నావా? ఒక నిమిషం. కేటీఆర్కి హెచ్చరిస్తున్నా అన్నావు, ఏం హెచ్చరిస్తున్నావు బైరాగి రామా? నువ్వు గతంలో 5 పార్టీలు 6 సార్లు మారినావు. నువ్వు ఉన్న పార్టీలనే పొక్క పొడిచే రకం. అది ఉన్న పార్టీలు అందరికీ తెలుసు, మండల స్థాయి నాయకులకైనా జిల్లా స్థాయి నాయకులకైనా ఉన్నోళ్ళందరికీ తెలుసు నీ గుణమేందో, నీ వ్యక్తిత్వం ఏందో ఉన్నోళ్ళందరికీ తెలుసు. దాన్ని నువ్వు పట్టుకొని కేటీఆర్కి సలహాలు ఇచ్చేంత మనిషివా? ఇప్పుడు అయినా బొల్లి రామ్మోహన్ వల్ల ఎంత జరిగింది అనేది పూర్తిగా తెలుసు, పార్టీకి తెలుసు కాబట్టి ఆయన పక్కకు పెట్టుకున్నారా. నీ అటువంటి వాళ్ళు ఏ పార్టీల దూరం పెడితేనే నయ్యం అనుకుంటారా బైరాగి రామ? దీంట్లో నువ్వు మాకు సలహాలు ఇచ్చుడు కాదు. 5, 6, 4 పార్టీలు 6 సార్లు, ఫస్ట్ వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్కు, కాంగ్రెస్ నుంచి అప్పుడున్న టీఆర్ఎస్కు, టీఆర్ఎస్ నుంచి మళ్ళీ బీజేపీకి, బీజేపీ నుండి మళ్ళీ బీఆర్ఎస్కు, మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్కు మారిన వ్యక్తివి నువ్వు. బైరాగి రామ, మానుకో, మంచిగా బతుకు, మంచిగా ఉండు. ఇట్లా రోడ్డు మీద కెమెరాల ముందు మాట్లాడాలనుకుంటే మా ముందు కెమెరాలు 100 ఉంటాయి, మేము 100 మంది ఉంటాం. రోజు ఒక్క వీడియో నువ్వు పెడితే మేము 100 పెడతాం. దానికి ప్రతి కారం ఖచ్చితంగా వీడియోల ప్రకారం చెప్తూనే ఉంటాం. ఇంకొకటి నువ్వు చెప్పినావు నిన్న మాట్లాడుతుంటే తాగి మాట్లాడుతున్నావని ఉన్నోళ్ళందరికీ అర్థమవుతుంది. ఏం మాటలు రా, నోరు కూడా తిరుగుతలేదు. దానికి నువ్వు ప్రతిసారి ఒక మైక్ ముంగట ఉంది అంటే తాగొచ్చుడు మాట్లాడు. ఏమి అయిపోయిందా? ఇప్పుడు దానికి కౌంటర్ ఇస్తామా? ఇప్పుడు నువ్వు మాకు చెప్పాలనా ఇట్లా గట్లా అని? నువ్వు ఎప్పుడేం మాట్లాడుతున్నావు? ప్రతిరోజు ఒక దగ్గరికి పోయి తాగుతావు. నిన్న కూడా గిదే టైంకి వచ్చి తాగి మాట్లాడినావు. దాంట్లో మాకు ఆధారాలు ఉన్నాయి. నువ్వు ప్రతి ఆరోపణల మీద మీ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకొని రారి ఏడికంటే ఆడికి. నువ్వు 200 మందితోని సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి, భట్టి విక్రమార్క దగ్గరికి పోతున్నా అంటున్నావు కదా. 200 మంది కాదు, 500 మందితో పో. దానికి మేము ఏ ఎట్లాంటి శిక్షకైనా మేము రెడీగా ఉన్నాం. అంతే.
సామాజిక సేవకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అనేటువంటి మన అన్న రామ్మోహన్ అన్న, పేదల పక్షాన కొట్లాడేటువంటి వ్యక్తి.
బీసీలు.
అతని గురించి నిన్న చిరలింగాపూర్ ఎంపీటీసీ బైర్నేని రాము, కాంగ్రెస్ పార్టీ నాయకుడు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏదో 12 గుంటల జాగా అని చెప్పి ఇక్కడ చూపెట్టడం జరిగింది. మేము ఇక్కడనే ఉన్నాం. మరి మున్సిపల్కి సంబంధించిన జాగా మరి 12 గుంటల్లో కబ్జా చేయడం జరిగింది అని అన్నగారి పేరు చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఇలాంటి కబ్జాలకు గురైన ఏదైనా కానీ మరి ఆధారాలతోటి ఆయన రావాలి. మరి ఇక్కడ ఎవరైతే కబ్జాలు చేసారో అనేది నిరూపించాలని చెప్పి మేము ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆయన లేనిపోని అసత్య ప్రచారాలు మాట్లాడుతున్నాడు. ఆయన ఏదో మాట్లాడే విధానాన్ని చూస్తే ఆయన మరి ఏదో తాగి తప్పదాగి ఏదో సోయలేని మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఆయన చూస్తే నిన్న చూస్తుంటే ఆయన మాట్లాడే దాంట్లో నిజం లేదు. కేవలం ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగానే అటువంటి వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఇంకోసారి అటువంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. నువ్వేమనుకుంటున్నావు అసలు? నువ్వు ఇక్కడికి వచ్చి ఏదో ఇక్కడ వీడియో సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి ఏదో వీడియోలు తీసుకొని ఇక్కడ కబ్జా గురైంది, ఇక్కడ బైపాస్లనే ఒక 500 ఎకరాలు బొల్లి రామ్మోహన్ అనే వ్యక్తి కబ్జా చేసిండని చెప్పి చెప్పడం జరిగింది. ఈ బైపాస్ అంతా కొలితే కూడా ఒక 500 ఎకరాల ఖాళీ స్థలం ఉండేది. నీకు సోయుండి మాట్లాడుతున్నావా, నీకు బురుండి మాట్లాడుతున్నావా, నీకు మతి ఉండి మాట్లాడుతున్నావా మాకు అర్థమైతే లేదు. మరి 500 ఎకరాలు ఆయన కబ్జా చేసిండని చెప్పి చెప్తున్నావు. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే ఎవరికైనా ఆపద ఉంది అని అంటే ఇమ్మీడియట్లీ అర్ధరాత్రి అయినటువంటి స్పందించి వెంటనే వారి దగ్గర వెళ్ళి వారికి ఆర్థిక సహాయం చేసినటువంటి వ్యక్తి. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా అతని దగ్గరికి వచ్చి అన్న మాకు ఇది ఆపద ఉందని అంటే వెంటనే వెళ్ళి స్పందించి ఆర్థిక సహాయం చేసేటువంటి వ్యక్తి. అతనిని పట్టుకొని నువ్వు అలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడ ఏదో సిరిసిల్లలో అవినీతి జరిగింది, అభివృద్ధి జరగలేదు, కేవలం రాజకీయంగా ఆయనను ఎదుర్కోలేక కేటీఆర్కు ప్రధాన అనుచరుడు మన ఎలక్షన్లో ఓటమి చవి చూసిన నేపథ్యంలో ఇలాంటి అక్కసును బయటపెట్టి వాళ్ళు కావాలని చేస్తున్న అసత్య ప్రచారాలని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయి. కాబట్టి నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది కరెక్ట్ కాదు బిడ్డ. నీకు ప్రజలే గుణపాఠం చెప్తారు. నీకు ఎవలేం చేసిరు అనేది ప్రజలకు తెలుసు. మొన్నటిసారి కూడా ఎలక్షన్లో నువ్వు పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు. బీఆర్ఎస్ పార్టీకి నువ్వేం చేసినావు? నువ్వు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసినావా? ఇంకా వేరే పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించినావా? అంతకుముందుకు ఏ పార్టీలు ఉన్నావు? అంతకుముందుకు ఏ పార్టీలోకి వెళ్ళి నువ్వు ఎన్ని పార్టీలు మారుతావు? ప్రజలందరూ నిన్ను నేను ఒక లీడర్గా చూడాలని అంటే ఇట్లాంటి పనులు చేస్తే చూస్తారా బిడ్డ?
నువ్వు జాగ్రత్త. నువ్వేదో అనుకుంటున్నావు కానీ ఏదో హీరో లాగా ఏదో అన్న గురించి, కేటీఆర్ గురించి, ప్రభుత్వం గురించి ఏదో విమర్శలు చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నావు కానీ ఎవరు ఊరుకోరు. నీకు త్వరలోనే తగిన బుద్ధి చెప్తాం బిడ్డ. నీకు ఏ ఆధారాలు ఉన్నాయో మరే నువ్వు మాట్లాడిన మాటలు మరే ఇక్కడ అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారు దగ్గరనే ఉన్నాడు, కేటీఆర్ గారు మనకు అన్న ఇక్కడ ఎంతో అభివృద్ధి చేసిండు, జిల్లా చేసిండు, ఇక్కడ కలెక్టర్ గారు దగ్గరనే ఉన్నారు, ఎస్పీ గారు దగ్గరనే ఉన్నారు. నీకు ఆధారాలు ఉంటే తీసుకొని వాళ్ళ దగ్గరకు పెట్టు. ఇక్కడ జరిగినటువంటి ఇక్కడ జరిగినాయి ఏడ ఈ సర్వే నెంబర్ల ఇక్కడ అక్రమంగా ఏదో ఆక్రమించుకున్నాను. మరి బాధితులు రావాలి, బాధితులు వచ్చి ఇక్కడ వాళ్ళు కొట్లాడాలి. నువ్వెవనివి? నీకేం రైట్స్? నీ జాగా నీదా? కాదు, నీ జాగా నీదా. కేవలం కావాలనే ఇటువంటి కుట్రలు చేస్తున్నావు నువ్వు. రాజకీయంగా ఆయన ఎదుగుదలను చూసి తట్టుకోలేకనే కొందరు కలిసి చేస్తున్న డ్రామాలు ఇవి. ఆయన పార్టీల గత 14 సంవత్సరాల నుంచి కేటీఆర్ అన్న ఎంబడి ఉండి కష్టపడుతున్న, ఎలాంటి పదవి ఆశించలేనటువంటి వ్యక్తి, నికాసైనటువంటి పార్టీ కార్యకర్త, ఆయన కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. అతన్ని చూసి మేము అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులం అందరం కూడా అతన్ని ఆదర్శంగా తీసుకొని ఆపదకైనా సంపత్తికైనా ఆయన ఎంబడి ఉండేటువంటి వ్యక్తులం మేము. ఆయన కూడా మాకు ఏది వచ్చినా కానీ తమ్ముడు ఇట్లా కాదు, ఇట్లా మనం మంచిగా మీరు ఎదగాలి, మీరు డెవలప్ కావాలని చెప్పి యూత్ ఐకాన్గా ఆయన యూత్ కూడా మంచి ఎప్పుడు కూడా మంచి మంచి అడ్వైజ్ ఇచ్చుకుంటూ వెళ్తుంటాడు. అతన్ని పట్టుకున్న అంటే మేము మాత్రం సహించాం బిడ్డ. నీకు నువ్వు ఇంకా ఇట్లా అట్లే మాట్లాడితే మాత్రం నీకు త్వరలోనే మేము బుద్ధి చెప్తాం. మేము ఇలాంటి వీడియోలు ఇప్పుడు ఇక్కడ పెట్టింది కాదు, ఇక్కడ నుంచి రోజు పెడతాం. నువ్వు మాట్లాడితే ప్రతిసారి పెడతాం మేము. నువ్వేం చేస్తావు చూస్తాం బిడ్డ, ఖబర్దార్ బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా నువ్వు అన్ని పార్టీలు మారి అల్లా ఏ పార్టీలో ఎవరు ఉంటే వాళ్ళ దగ్గరకు పోయి ఏం చేయాలో ఏమేం చేస్తున్నావో తెలుసు. మీ పార్టీలో ఉన్న నాయకులకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకు తెలుసు బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్న చేసినటువంటి సేవల ఒక పర్సెంటేజ్ కూడా చేయనటువంటి నాయకులు మీ పార్టీలో ఉన్నారు, నువ్వు ఇప్పుడు చేరినటువంటి పార్టీలో ఉన్నారు. ఎవరేం చేస్తున్నారో వాళ్ళందరికీ తెలుసు బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.